అందరికీ నమస్కారం. Group Politics ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు ఉన్నాం విజయవాడలో. విజయవాడలో కూడా బెంజ్ సర్కిల్లో ఉన్నాం. ఈ బెంజ్ సర్కిల్లో ఉన్నటువంటి ఒక గుర్తింపు అయినటువంటి కట్టడం ఈనాడు ఆఫీస్. రామోజీరావుకి సంబంధించినటువంటి ఈనాడు కార్యకలాపాలు కొన్ని దశాబ్దాల పాటు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే బిల్డింగ్ నుంచి నడిచాయి. అయితే ఇప్పుడు ఈ బిల్డింగ్ని కూల్చేస్తున్నారు. ఆల్మోస్ట్ దాదాపు సగం దాకా కూడా బిల్డింగ్ కూల్చేశారు. మిగతా బిల్డింగ్ని కూడా, మిగిలిన సగాన్ని కూడా అది కూల్చేసి మొత్తం అక్కడ ఉన్నటువంటి రాళ్ళు, రప్పలు, ఇనుము అన్నీ కూడా తరలించేస్తున్నారు. అయితే ఇదంతా చూసి ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడేమో అని కొంతమంది అనుకుంటూ ఉండొచ్చు. కానీ నిజానికి జగన్మోహన్ రెడ్డికి దీనికి ఎలాంటి సంబంధము లేదు. ఎందుకంటే ఇది ఒక ప్రైవేట్ ప్రాపర్టీకి సంబంధించినటువంటి గొడవ. అది కూడా రామోజీరావు ఇక్కడ దాకా తెచ్చుకున్నారని చెప్పాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవైలో డెబ్బైలో రామోజీరావు తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటా వచ్చారు. విశాఖపట్నంలో స్టార్ట్ చేసి విజయవాడకు కూడా ఈనాడుని తీసుకొచ్చారు. అలా తీసుకొచ్చినప్పుడు ఆయనకి ఇక్కడ సొంతంగా బిల్డింగ్ అనేది ఏది లేదు. ఆయన చుట్టాలైనటువంటి డాల్ఫిన్ అప్పారావు ఆయన తోడలుడు, అలాగే వాళ్ళ చుట్టాల చుట్టాలు కొంతమంది, వీళ్ళందరి దగ్గర ల్యాండ్స్ తీసుకుని లీజుకు తీసుకుని ఈనాడు ఆఫీస్ని కట్టారు ఆయన ఇక్కడ. అయితే కట్టిన తర్వాత ఏం చేశారు, ఆ లీజుని పొడిగించుకుంటా వచ్చారు. కానీ వాళ్ళు మేము లీజును పొడిగించాం, ఇక్కడ రేట్లు పెరిగినాయి, అలాగే ఆ లీజు డబ్బులు కూడా చాలా తక్కువగా ఉంది అని చెప్పి చెప్తే రామోజీరావు గారు ఏం చేశారంటే కోర్టుకు వెళ్ళారు. కోర్టులో కేసులేసి న్యాయస్థానాల అండదండలు నాకున్నాయి అని చెప్పుకుని ఆయన చాలా సంవత్సరాల పాటు, దశాబ్దాల పాటు ఆ కేసుల్ని నడిపించుకుంటా వచ్చారనమాట. అలాగని చెప్పేసి ఈ ల్యాండ్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వదిలిపెట్టలేదు. వాళ్ళు వాళ్ళ పోరాటాన్ని కంటిన్యూగా చేస్తూనే వచ్చారు. దాదాపు ఇరవై ఏళ్ల కిందటే, ఇరవై పాతికేళ్ల కిందటే లీజ్ అయిపోయినప్పటికీ కూడా రామోజీరావు గారు ఈ బిల్డింగ్ని, ఈ స్థలాన్ని వదిలిపెట్టలేదు. దాంతో వాళ్ళ న్యాయ పోరాటం సుప్రీంకోర్టు ద్వారా కూడా వెళ్ళింది. నిజానికి లీజు చాలా తక్కువ ఉంది, వేల రూపాయల్లో ఉంది. కానీ ఇక్కడ చూస్తే ల్యాండ్ కోట్లల్లోకి వెళ్ళిపోయింది, ఎకరం కొన్ని వందల కోట్ల రూపాయలకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇది Bezawada main centre, Benz circle అనే మెయిన్ సెంటర్లో ఇది ఉంది. అలాగే ఈనాడు ఆఫీస్ కూడా ఇక్కడ చాలా మందికి ఒక లొకేషన్ ల్యాండ్ మార్క్ గా అయిపోయింది అనమాట. ఈనాడు ఆఫీస్ అంటే ఒక ల్యాండ్ మార్క్ ఇక్కడ స్థానికులకి. అలాంటి పరిస్థితుల్లో ఎక్కువ రేటు పెరిగినా కూడా రామోజీరావు గారు దీన్ని ఆక్రమించుకుందాం అనే ఉద్దేశంతో ఆయన ఇక్కడే ఉండిపోయారు అని చెప్పి కేసులు నడిచినాయి అనమాట.
ఆ కేసుల్లో చివరాఖరికి న్యాయమే గెలుస్తుంది అంటారు కదా, అలా ఎవరైతే లీజుకి ఇచ్చారో, ఎవరైతే దీన్ని అసలైన ఓనర్లు ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చిందనమాట. ఆ తీర్పు రావడంతో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి దీన్ని అప్పచెప్పాలి బిల్డింగ్ని అని చెప్పి సుప్రీంకోర్టే స్వయంగా ఆదేశాలు జారీ చేసింది. దాంతో ఇప్పుడు ఈ బిల్డింగ్ని ఇదిగో చూస్తున్నారుగా మీరు, మొత్తం ఇప్పటికిప్పుడైతే నాలుగు ఈ బుల్డోజర్లు పనిచేస్తున్నాయి. ఆ నాలుగు కూడా ఒకటైతే చూడండి పైన ఉంది, బిల్డింగ్ మీద ఉండి మొత్తం అంతా కూడా కూలదోస్తుంది అనమాట. మిగతా మూడు కూడా రెండు కింద ఉన్నాయి, ఇంకోటి ఇంకో పక్క బిల్డింగ్ మీద ఉంది. మొత్తం అంతా కూడా కూల్చేశారు. ఇక్కడ ఏమి ఉండకోకుండా మట్టి మశానం మొత్తం అంతా కూడా ఎత్తేస్తున్నారు అనమాట. ఎవరికైనా సరే ఒక రోజు వస్తుంది, ఎంత విర్రవీగినా కూడా ఒక రోజు వస్తుంది అంటారు కదా, బహుశా అలాగే జరిగింది ఇక్కడ అని చాలా మంది ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. రామోజీరావు గారు ఆయన ఇష్టారీతిన ఇక్కడ వ్యవహరించారు, ఇక్కడ అక్రమంగా చాలా వ్యవహారాలు చేశారు, ఆ ల్యాండ్కి సంబంధించి ఆ బిల్డింగ్కి సంబంధించి కూడా చాలా వివాదాలు నడుస్తూ ఉండేవి అని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తున్నారు అనమాట. వాస్తవానికి ఆ పక్కన ఉన్నటువంటి ఆ పక్కన ఇప్పుడు మీకు మీరు కరెక్ట్గా చూస్తే కనుక అక్కడ ఆ బస్సులు కనిపిస్తున్నాయి చూడండి. ఆ బస్సులు అలాగే ఆ ఖాళీ స్థలం ఒక స్కూలు, అది కూడా ఒకప్పుడు రామోజీరావు గారు ఆక్రమించుకున్నారు. తర్వాత తర్వాత ఆ కేసుల నేపథ్యంలో దాన్ని వదిలేశారు. కానీ ఇక్కడ బిల్డింగ్ ఉండడంతో మాత్రం ఈ స్థలాన్ని వదిలిపెట్టలేదు అని చెప్పి స్థానికులు ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఇదిగో మీరు చూస్తున్నారు కదా ఈ చెట్లు చేమలు అన్నీ కూడా చూడండి. ఈ కొబ్బరి చెట్టు ఎంత పెద్దదైపోయిందో, ఎన్నో సంవత్సరాల కిందట పెట్టిన చెట్లు ఇవన్నీ ఇవన్నీ కూడా ఆయన ఆక్రమించుకుని వదిలిపెట్టుకోకుండా ఉన్నాడు అని చెప్పి స్థానికులు చెప్తున్నారు. కానీ న్యాయస్థానాలు మాత్రం ఆయనకి కొంతకాలం ఫేవర్గానే నడిచింది న్యాయస్థానాల్లో, కాబట్టి ఆయన ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉండగలిగారు లీజు రూపంలో. సో ఇప్పుడు ఇది కూల్చేసిన తర్వాత యాక్చువల్గా ఆయన ఒక ఒక బిల్డింగ్ ఏమో గొల్లపూడిలో పెట్టుకున్నారు, ఇంకొక బిల్డింగ్ ఏమో ఇక్కడ షిఫ్ట్ చేశారు అని చెప్పి క్లియర్గా ఇక్కడ రాశారు. స్టాలిన్ కార్పొరేట్ అనే ఒక ఆటో నగర్లో ఉంది ఇది, ఆ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి దానికి తరలిచ్చారు అని చెప్పేసి ఇక్కడ బోర్డు పెట్టారనమాట. ఇంకోటేమో గొల్లపూడిలో పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాడు ఆయన రామోజీరావు గారు, సొంతంగా ల్యాండ్ కొనుక్కున్నారు. మరి ఏం చేశారో తెలియదు మనకి. మొత్తానికి అక్కడైతే ఒక బిల్డింగ్ ఉంది. ఇప్పుడు ఆటో నగర్కి అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసు వీటన్నిటిని కూడా ఆటో నగర్కి తరలిచ్చారు. సో ఇప్పుడు ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఇది దాదాపు మూడు ఎకరాలు ఉంటుందని చెప్తున్నారు. ఆ పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని కలుపుకుంటే ఐదు ఎకరాలు ఉంటుంది అన్నారు. ఆ రెండు ఎకరాలు ఆయన ముందే అప్పచెప్పేశారు. ఇప్పుడు ఈ మూడు ఎకరాలు కూడా ఇప్పుడు అప్పచెప్పారు. ఈ మూడు ఎకరాల్లో కొంతమంది ఏమో ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఇక్కడ సిటీలో ఒక బ్రాంచ్ పెడతారు, ఆ బ్రాంచ్ కి ఇస్తున్నారు ఇక్కడ అని చెప్తున్నారు. ఇంకొంతమంది ఏమో కాదు కమర్షియల్ కాంప్లెక్స్ ఒక మాల్ లాంటిది వస్తుంది అంటున్నారు. ఇంకొంతమంది ఏమో ఏం కాదు ఇక్కడ లోకల్ గా ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి ఒక కళ్యాణ మండపం కన్వెన్షన్ సెంటర్ లాంటిది వస్తుంది అని చెప్పి కూడా కొంతమంది చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా రామోజీరావు గారు ఈనాడుని అడ్డం పెట్టుకుని చేసిన అనేక అనేక అక్రమాలు అంటే సక్రమంగా చేయలేదు కాబట్టి అది అక్రమం అయింది. సో అలా ప్రభుత్వాలనే కాదు సొంత బంధువుల్ని కూడా ఆయన ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బంది పెట్టడం మూలంగానే ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇంత విధ్వంసం జరుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ స్థానికులు చెప్పేది ఏంటంటే మాత్రం రామోజీరావు గారు ఒక వెలుగు వెలిగారు, పాపం ఆయన చాలా మంచి పనులు చేశారు, కానీ ఇలాంటి ఇబ్బందులు పెట్టడం వల్ల ఆయనకి చెడ్డ పేరు వచ్చింది అని చెప్పి కూడా మాతో మాట్లాడినటువంటి చాలా మంది చెప్పి అన్నారనమాట. సో ఇప్పుడు జరుగుతున్న విధ్వంసానికి జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం లేదు, కొంతమంది అలా అనుకునే అవకాశం ఉంది. కానీ ఇది కోర్టు ద్వారా పరిష్కారమై కోర్టు ద్వారా జరిగినటువంటి వ్యవహారం. వాళ్ళ బంధువులు సొంత బంధువులతోనే రామోజీరావు గారు గొడవ పడ్డారు. ఆ బంధువులదే చివరాఖరికి న్యాయం గెలిచింది. ఆ న్యాయం గెలిచింది కాబట్టే ఇప్పుడు వాళ్ళు తమ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకుని తమకు నచ్చినట్టుగా వాళ్ళు ఇక్కడ బిల్డింగ్లు కట్టుకోబోతున్నారు. సో రామోజీరావు గారు ఇంతకాలం వెలుగు వెలిగినటువంటి ఆయన మార్కుగా ఉన్నటువంటి బిల్డింగ్ మాత్రం చూస్తున్నారుగా మీరు, ముక్కలు చెక్కలైపోతుంది మొత్తం. చూడండి ఎంత సౌండ్లు వస్తున్నాయో చూడండి, ఇక్కడ అసలు ఎంత సౌండ్లు వస్తున్నాయో చూడండి. నాలుగు బుల్డోజర్లు పెట్టి దాన్ని వార్ ఫుటింగ్ అంటారు కదా, అట్లా వార్ ఫుటింగ్ రీతిలో దాన్ని కూల్ చేస్తున్నారు. మొత్తం ఎత్తుకెళ్ళిపోతున్నారు, దేనికి దానికి ముక్కలు చెక్కలు చేసి ఆ వెల్డింగ్ పెడుతున్నారు చూడండి. వెల్డింగ్ పెట్టి మొత్తం కట్ చేసి లారీలో వేసుకుని ఎప్పటికప్పుడు తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. కాబట్టి ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి, మనం అన్యాయంగా నడవకూడదు, అక్రమంగా నడవకూడదు. ఏదైనా ఉంటే అమికబుల్గా రిజాల్వ్ చేసుకోవాలి తప్ప ఇలా వెళితే ఇబ్బందులు వస్తాయి, పేరు కూడా పోతుంది అనడానికి ఇదే పెద్ద ఉదాహరణ.